జడ్ ఫ్రెండ్స్, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు వారసత్వం చిత్రం నుండి ఘంటసాల మాస్టర్ గారు పి సుశీల పాడినటువంటి పాట మీకోసం. ప్రేయసి మనోహరి వరించి చేరవే, ప్రేయసి మనోహరి తీయని మనోరథం నా తీయని మనోరథం ఫలింపచేయవే, ప్రేయసి మనోహరి వరించి చేరవే, ప్రేయసి మనోహరి. దరిచేరిపోవనేల హృదయవాంఛ తీరువేళ, దరిచేరిపోవనేల హృదయవాంఛ తీరువేళ, తారకా సుధాకర తపించి సాగనే, హాయిగా మనోహర వరించి చేరుమా, హాయిగా మనోహర. సింది కలువ కాంత చెలును చేయి సోకినంత, మురిసింది కలువ కాంత చెలుని చేయి సోకినంత, రాగమే సరాగమై ఆ రాగమే సరాగమై ప్రమోదమాయనే, హాయిగా మనోహర వరించి చేరుమా, హాయిగా మనోహర. Thank you friends. మా Godari Keratalu YouTube channel మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా వినయపూర్వకంగా కోరుకుంటూ thank you friends.